అందరికీ నమస్తే. సో న్యాచురల్ ఫార్మింగ్లో మనం ఈసారి మళ్ళీ వరి వేయబోతున్నాం. ఈసారి నవారా, బహురూపి, దాంతోపాటు గోదావరి ఇసుకలు. సో అందుకోసమని ఇప్పుడు పొలం అయితే రెడీ చేస్తున్నాం. సో నీళ్లు మొత్తం పారబోస్తున్నాం. మంచిగా పారేసిన తర్వాత ఇప్పుడైతే ఇక్కడ చూడండి, పశువుల ఎరువు అంటే మన గొర్రెల ఎరువు. సో ఈ ఎరువు కూడా వాడచ్చు. సో గొర్రెల ఎరువుతో పాటు ఇంతకుముందు పశువుల ఎరువు ఉంది. కాకపోతే ఇప్పుడు గొర్రెల ఎరువు ఇంటికాడ ఫ్రీ వేస్ట్ ఉంది కాబట్టి అది వేసేస్తే ఇక మంచిగా వస్తాయి పంట అని చెప్పేసి ఇప్పుడైతే వేయడానికి అయితే అంతా రెడీ చేస్తున్నాం. దాంతోపాటు నార అయితే ఇప్పటికీ మనం వేసి 6 రోజుల 8 రోజుల టైం అయితే అయింది. సో నార కూడా అద్భుతంగా ఉంది. మొత్తం ఏ విధంగా ఉంది, ఏ విధంగా చేస్తున్నానో మొత్తం వీడియో అయితే మీకు పూర్తిగా మీకు వివరిస్తా. దాంతోపాటు ఎరువు యొక్క ఉపయోగాలు, ఏ ఎరువు వేస్తే ఏ విధంగా చెట్టు అంటే పంట స్పందిస్తుందో మొత్తం క్లియర్గా చెప్తా. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ కొట్టండి. అండ్ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇదే మన గొర్రెల ఎరువు అనమాట. సో ఈ ఎరువు మన పుష్టిగా ఉంది మన ఇంటి దగ్గర. సో ఇప్పుడు వేస్తుంది ఒక అర్ధ ఎకరం కంటే ఎక్కువ కాబట్టి ఇక్కడ ఈ రెండు మళ్ళు, ఈ మడి, ఆ మడి, దాని తర్వాత అక్కడ ఈ పల్లి చేను అవతల ఇంకో కొద్ది ప్లేస్ ఉంటుంది. అక్కడ ఒక పావు ఎకరం కంటే కొద్దిగా ఎక్కువ ఉంటుంది. సో ఒక 5-6 మడులు అయితే వేస్తున్నాం. సో అందుకనే మొత్తం అయితే రెడీ చేస్తున్నాం. ఆల్మోస్ట్ అయిపోయింది. కొద్దిగా అంత వేసేసి అక్కడికి పోయినాక మొత్తం ఓపెన్గా వేస్తా. అప్పుడు ఎరువు యొక్క ఉపయోగాలు ఏ విధంగా పనిచేస్తుందో మొత్తం అయితే క్లియర్గా చెప్తా. లాస్ట్ వరకు చూడండి వీడియో. సో ఇదే మనం ఇప్పుడు మొత్తం జల్లుకోవాల్సిన, చిమ్ముకోవాల్సిన ఎరువు. సో ఈ మడిలో అయితే వేసుకోవాలి. ఈ మడి, దాంతోపాటు ఈ పక్కన ఉన్న ఈ మడి, అక్కడ గడ్డివాము కనిపిస్తుంది కదా, అక్కడ మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా కొద్దిగా ఉంది. సో ఈ మొత్తంలో జల్లాలి. మొత్తం టైం ల్యాప్స్ పెడతా. ఇది మొత్తం తీసేవరకల్లా నాకు టైం లేదు. నా దగ్గర ఒక ట్రైప్యాడ్, చిన్న ట్రైప్యాడ్ ఉంది, సెల్ఫీ స్టిక్ ట్రైప్యాడ్. దాంతోనే ఇక టైం ల్యాప్స్లో పెట్టేసి తీస్తా. దాని తర్వాత లాస్ట్కి మన నారు ఎలా ఉంది, దాంతోపాటు దీని ఉపయోగాలు మొత్తం అయితే పూర్తిగా వివరంగా చెప్తా.
మొత్తానికి ఇప్పుడైతే అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక 4 to 5 hours time అయితే పట్టిందనమాట మొత్తం దీనికి. ఎందుకంటే ప్రతి ఇంచు ఇంచు మొత్తం ఎరువేయాలి కదా. సో నార్మల్గా వేస్తే సరిపోదు. సో ఇప్పుడు మనం పంట వేస్తున్నాం, దాంతోపాటు తక్కువ టైం ఉంది మనకు. ఇంకో 10 రోజుల్లో మొత్తం మడి క్లియర్గా మనం దున్నేసి రెడీ చేయాలి పైరు మొత్తం. సో దాని తర్వాత నాటేటప్పుడు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి కాబట్టి ఇంత టైం తీసుకుందన్నమాట. సో ఎవరు లేరు, దాంతోపాటు నా దగ్గర గంప కూడా లేదు. ఆ చిన్న బకెట్ ఉంటే ఆ బకెట్ తోటి మొత్తం ఎత్తినా అనమాట. సో ఇప్పుడైతే నీళ్ళు పెడుతున్నా. ఆల్రెడీ ఆ మడ్లు నీళ్లు నింపితే ఆ మడిలో మొత్తం నీళ్ళు అప్పుడే ఇంకిపోయాయి. మళ్ళీ ఈ మడిలో అప్పుడే కొంగలు వచ్చేసినాయి, అది నిండింది. ఇప్పుడే మళ్ళీ ఇక్కడ తిప్పిన, ఇంకో హాఫ్ అన్ అవర్ 1 అవర్లో ఈ మడి కూడా నిండిపోతుంది. ఇదే మన బోరు, మస్తు పోస్తుంది నీళ్ళు. అందుకే ఆరుతడి కాకుండా మనం డైరెక్ట్గా పైరులేక వేసుకుంటున్నాం. సో చాలామంది చెప్తారు న్యాచురల్ ఫార్మింగ్లో ఆరుతడి పెట్టొచ్చని. అంటే నీళ్ళు షార్టేజ్ ఉన్న వాళ్ళు ఆ విధంగా చేస్తారు. కాకపోతే మనకు పుష్కలంగా నీళ్ళు ఉన్నాయి కాబట్టి మనం వాడుకోవచ్చు, బాగానే నీళ్ళు ఉన్నాయి మనకి. సో అక్కడ మా డాడీ ఏమో ఇంకా కొనల పొట్టి ఇంకా అక్కడైనా అక్కడక్కడ మట్టి దొరికినా ఆ మట్టిని కూడా పొలంలో కలిపి ఇంకా కొద్దిగా ఎక్స్టెండ్ చేద్దామనే థాట్లో ఇంకా తవ్వుతూనే ఉన్నాడు. కొంగలేమో బిజీగా ఉన్నాయి, మొత్తం ఏమైనా పురుగులు దొరికితే ఏరుకుని తినడానికి. సో ఇవే మన పనిముట్లు. పూర్తయింది ఇది. సో ఇప్పుడైతే మనం వేసుకున్న నారు ఏ విధంగా ఉంది, ఏ నారు ఎట్లా స్పందిస్తుందో ఒకసారి క్లియర్గా చెప్తా చూడండి ఒకసారి. సాయంత్రం అయింది, లైట్ కూడా కొద్దిగా డల్ అవుతుంది. 4:45 సంథింగ్ అవుతుంది టైం. వచ్చేసినాం మనం నార్మడికి, నారు పోసిన మడికి. సో ఇక్కడైతే మనం 3 రకాల నార్లు పోసినాం. సో ఇది కనిపిస్తుందిగా, ఇది కొద్దిగా పల్చగా కనిపిస్తుంది, సన్నగా కనిపిస్తుంది. గోదావరి ఇసుకలు ఇవి. అద్భుతంగా ప్రతిదీ మొలిసిందనమాట. సో దీని పేరులాగానే ఇవి కూడా సన్నంగా ఉన్నాయి, పలచగా ఉన్నాయి. ఇప్పటికీ వేసి 8 రోజులు అవుతుంది. ఇంకో 10 రోజుల్లో మనం పీకి నాటేయాలన్నమాట. సో ఇంతకుముందు చెప్పినా కదా, సో 18 రోజులలోనే మనం పొలంలో నాటేస్తే అది అద్భుతంగా వస్తుంది. ఇది నవారా. సో ఆ రైస్కి ఆ పైరుకి ఈ పైరుకి ఎంత తేడా ఉందో చూడండి. ఈ పెరుగుదల దానికంటే ఒక ఎత్తు ఎక్కువనే ఉందన్నమాట. సో చాలా ఫాస్ట్ పెరుగుతుంది ఇది. సో నేను కూడా నమ్మలేకపోతున్నా ఇంత ఫాస్ట్ ఎట్లా వస్తుంది అనేది. సో కాండం కూడా చూడండి, ఒక్కొక్క కర్ర అయినా గట్టిగా వస్తుంది, కొద్దిగా లావు ఉంది ఇవి వాటితో పోల్చుకుంటే. అద్భుతంగా పెరుగుదల ఉంది దీనిలో. సో అక్కడ లాస్ట్లో కనిపిస్తున్నాయి అవి బ్లాక్ రైస్ అనమాట. ఇంతకుముందు నేను వేసిన వాటి నుంచి కొద్దిగా సపరేట్ చేసి వేసినవి. సో ఫస్ట్ మొలవలేదు, దాని తర్వాత అట్లే పడేస్తే తర్వాత మొలిచినాయి. అక్కడ చిన్న మల్లెకు ఉందిగా అది. సో అది మణిపూర్ బ్లాక్ అనుకుంటున్నాను నేను, అది ఏందో మరి బ్లాక్ ఉంది రైసు. నేను గింజ మొత్తం కొరికి తింటే మొత్తం ఫ్రై చేసినట్టు ఉందన్నమాట. ఆ టేస్ట్ అయితే ఇంతకుముందు నేను ఎప్పుడైతే చూడలే. సో ఫస్ట్ టైం చూసిన. ఇది బహురూపి. సో బహురూపి అండ్ నవారా ఆల్మోస్ట్ సేమ్ గింజలు, కాకపోతే నవారా రెడ్ కలర్ ఉంటాయి, ఇవి వైట్ కలర్ ఉంటాయి అన్నమాట. సో ఈసారి వేసినాం, మళ్ళీ మనమే విత్తనాలు తయారు చేసుకొని మనమే పొలంలో వేసుకుంటున్నాం అనమాట. సో అందుకే ఇంత అద్భుతంగా వస్తుంది అనమాట. సో మనం వేసుకున్న పంటలు ప్రాపర్గా మంచిగా చేసుకుంటే ఈ విధంగా వస్తాయి. సో చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మ్యాక్సిమం ప్రతి గింజ మొలిచింది, చాలా బాగా వస్తుంది. సో ఇక్కడ నుంచి ఈ చిన్న చిన్న మడ్లు ఆడదాకా, మళ్ళీ ఇక్కడ నుంచి తడుపుతున్నా కదా, సో ఆ రెండు మడ్లు, దాని తర్వాత మా డాడీ ఎక్కడ ఉన్నాడుగా ఆ మడి, బోర్ దగ్గర ఉన్న మడి, ఈ 5 మళ్ళు ఇక్కడ చిన్న చిన్న మడ్లు, ఇది ఒక పావు ఎకర ఉంటుంది. మళ్ళా ఇంతకుముందు నేను మార్నింగ్ చూపించిన కదా, సో స్టార్టింగ్ వీడియో చూపించిన కాడ ఆడ ఇంకో 2 మళ్ళు ఉన్నాయన్నమాట. ఇంతకుముందు నేను బహురూపి పండించిన ప్లేస్. వీటిలలో అయితే నేను ఈసారి ఈ 3 వెరైటీలు, ఈ బహురూపి, నవారా, గోదావరి ఇసుకలు, దాంతోపాటు అది కొద్దిగా రెడ్ వెరైటీ అయితే ఉంది. సో దాన్ని ఒక దగ్గర వేసి ట్రై చేస్తా, ఏ విధంగా వస్తుందో చూద్దాం. సో ప్రతిదీ మళ్ళీ మళ్ళీ మనకు ఎక్స్పెరిమెంట్ లాగానే ఉంటుంది. సో పరీక్ష చేస్తూ ఉండాలి. సో చూద్దాం ఏ విధంగా పడతాయో. సో ఇంతకుముందు బహురూపి అయితే ఆల్మోస్ట్ 4.5 ఫీట్, అంటే దాదాపు 4 కాదు 5 ఫీట్ కంటే ఎత్తు, దాదాపుగా నా భుజాలంత హైట్ వచ్చింది. నేను 174 హైట్ ఉంటా, ఆల్మోస్ట్ ఒక 150 ప్లస్ ఉందన్నమాట. సో అంత హైట్ పెరుగుతుంది. సో ఇప్పుడు ఏ విధంగా పెరుగుతుందో చూద్దాం. సో అప్పుడు వర్షాకాలం టెంపరేచర్ డిఫరెంట్ ఉంటుందని అనుకున్నా. సో చూద్దాం, అంటే దేశీ వెరైటీ విత్తనాల్లో ఉన్న పవరా, లేకుంటే నార్మల్గా ఇవి ఈ విధంగానే పెరుగుతాయా, లేకుంటే వాతావరణ పరిస్థితులా, లేకుంటే భూమినా. సో ప్రతిదానికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది అనమాట. సో బలమైన భూమిలో ఎటువంటి గింజలు వేసినా అది బలంగా వస్తుంది అని చెప్తారు. ఇంకోటి ఏంటంటే బలమైన గింజ ఏ భూమిలో వేసినా అన్నింటినీ తట్టుకొని బలంగా పెరుగుతుంది అంటారు. సో రెండు మనకు కొత్త విషయాలే. సో చూద్దాం ఏ విధంగా ఉందో. కాకపోతే మనది బలమైన భూమే. నేను ఇంతకుముందు వేసిన బహురూపి కూడా బలమైందే, అందుకే బలానికి బలానికి సరిపోయి మనంత హైట్ వచ్చింది. ఆల్మోస్ట్ ఇంతకుముందు చూపించిన కదా అక్కడున్న పొలం, నేను ఫస్ట్ స్టార్టింగ్లో అక్కడ చూపించిన ఒకటే మళ్ళీ 172 కేజీల రైస్, దాంతోపాటు మీకోసం ఒక 20 కేజీల రైస్ ధాన్యం అయితే రెడీగా ఉంచిన. నెక్స్ట్ ఇయర్ గివ్ అవే లేక ఇస్తానన్నమాట. సో నాతో పాటు మీరు కూడా ఎవరైనా కనీసం ఇంట్రెస్ట్ కుదిరి చేస్తా అనేటోళ్ళకి నేను కొరియర్ చేస్తా. బహురూపి రైస్ డైరెక్ట్ మీ ఇంటికి వచ్చేస్తాయి. సో ఇది నేను ఫ్రీగా చేద్దాం అనుకుంటున్నా. సో నాతో పాటు మీరు కూడా రావాలి అందుకని. సో ఈ విధంగా అయితే ప్రస్తుతం అయితే నీళ్లు నింపుతున్నాం. నింపిన తర్వాత రేపు మార్నింగ్ ఒకసారి ట్రాక్టర్ తోటి తిప్పియాలి. మా ఆవు ఇప్పుడైతే ప్రెగ్నెంట్. సో ఆవుని ఇక కళ్ళెం కట్టకూడదు, కళ్ళెమంట ఇక నాగలి కట్టకూడదు, పక్క కట్టేయాలి. సో ఇది ఆల్రెడీ నీళ్లు నింపితే మొత్తం పీల్చుకుంది. సో నీళ్ళు ఎక్కువ పీల్చుకుంటాం మన పొలంలో, నీళ్ళు ఆగవు అనమాట. సో అందుకే ఎప్పటికప్పుడు నీళ్ళు కడతానే ఉంటాడు. ఆరుతడైతే ఎప్పుడు ఉంటూనే ఉంటుంది మన పొలంలో. సో ఇది మొత్తం ఈ విధంగానే చిన్న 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 రాళ్ళు మొత్తం తీసి అక్కడ ఆ రాళ్ళు మొత్తం ఒక దగ్గర పెట్టేసిండు మా డాడీ. ఇక్కడ ఈ రాళ్ళు ఒక దగ్గర పెట్టిండు. ఇంకా ఎక్కడికక్కడ చిన్న చిన్న గుట్టలు ఉంటాయి, అవన్నీ అక్కడ పెట్టేస్తారనమాట. సో ఇవన్నీ అయిపోయినాయి కదా. సో నేను మెయిన్గా మీకు ఒక విషయం చెప్దాం అనుకున్నా కదా. సో అదే ఎరువు అనమాట. సో ఎరువు ఉంటే లాభం ఏంది, ఎరువు లేకపోతే లాభం ఏంది. సో ఎరువు లేకపోతే మెయిన్గా వచ్చే ప్రాబ్లం మనకు ఫిజికల్గా పైకి కనిపిస్తుంది అనమాట. సో చెట్టుకు కావాల్సిన ప్రతి పోషకాలు అనేవి అందవు. సో అందకపోక ఆ చెట్టుకు కావాల్సిన అన్ని ఖనిజాలు అందకపోతే ఏమవుతుంది, ఆటోమేటిక్గా చెట్టు గ్రోత్ పడిపోతుంది. ఫస్ట్ గ్రోత్ పడిపోగానే దానిలో యొక్క ఇమ్యూనిటీ సిస్టమ్ దానిలో కొద్దిగా తగ్గుంటుంది కాబట్టి చీడపీడలు అవి ఈజీగా దానికి అటాక్ అవుతాయి అన్నమాట. సో ఏమైనా చీడపీడలు అంటే తెగులు కానీ, ఏమైనా వైరస్ అటాక్స్, ఫంగల్ అటాక్స్ ఏమైనా జరిగినా చెట్టు తట్టుకోలేదన్నమాట. సో చాలా డ్యామేజ్ అవుతుంది. ఆ విధంగా కాకుండా అన్ని రకాల పోషకాలు సమృద్ధిగా ఉంటే ఈ విధంగా పర్ఫెక్ట్గా పెరుగుతాయి అన్నమాట. ఒకవేళ లేకుంటే కొద్దిగా మాడిపోయినట్టు కనిపిస్తుంది అంతే. అంతే కాకపోతే మెయిన్గా పూత దశ చేరేటప్పుడు కానీ, దాని తర్వాత కాత కాసినాక అవి కాతలో ఉన్న సైజు మనకు ప్రతి దానిలో డిఫరెన్స్ కనిపిస్తుంటుంది అనమాట. ఇంకేందంటే దేశీ ఆవు పేడకి నార్మల్గా గొర్రెల పేడ ఇవన్నీ న్యాచురల్ అన్నమాట. ఎందుకంటే ఇవి మొత్తం ప్రకృతిలో ఉండే ఆకులని, గడ్డిని, వాటిని వీటిని తినేసి అవి విసర్జించిన వాటిలోనే మనం చేస్తాం కాబట్టి అవి ఎటువంటి స్మెల్ రాదనమాట. సో మ్యాక్సిమం స్మెల్ రానివి ఎటువంటి కీడు చేయవన్నమాట. సో మ్యాక్సిమం స్మెల్ వచ్చేవే మనకు డ్యామేజ్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ హ్యూమన్ ఫస్ట్ అనమాట. సో అదే తేడా దానికి దీనికి. అండ్ ఇంకా మెయిన్గా ఇంకా విషయాలు ఏంటంటే దేశీ ఆవు కానీ దేశీ ఎద్దు వాటి యొక్క పేడలో చాలా రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయన్నమాట. సో పాజిటివ్ బ్యాక్టీరియాలు వాటిలో సమృద్ధిగా ఉంటాయి. అదే కోడెరువు మ్యాక్సిమం మనం వేరేది ఏమైనా వేసుకుంటామంటే కోడెరువు వేసుకుంటారు, ఇంకా వర్మీ కంపోస్ట్ అని అదని ఇదని ఇంకా చాలా అంటుంటారు. సో వాటిలో మ్యాక్సిమం కెమికల్ కలుపుతారు, ఏదో ఒక కెమికల్ ఇంక్లూడ్ అయి ఉంటుంది కాబట్టి అవి తొందరగా గ్రోత్ని తీసుకొస్తాయి, తొందరగా కాస్తాయి, అన్ని రకాల బాగానే ఉంటాయి. కాకపోతే అవి ఫ్లేవర్ తిన్నట్టుగా ఉంటుంది కానీ మనకు రియల్ టేస్ట్ అయితే మనకు రుచి పట్టదనమాట. సో మనం న్యాచురల్గా నార్మల్గా ప్రకృతి పద్ధతిలో సాంప్రదాయ పద్ధతిలో పండించిన ఫుడ్ మాత్రం టేస్ట్ అలాగ ఉంటుంది అనమాట. సో నేను ఇప్పటికీ ఎక్స్పీరియన్స్ అవుతున్నా కాబట్టే ఎక్స్క్లూజివ్గా అసలు ఏ విధంగా మనం ఏ ఎరువులు వాడతాం అనేది మీకు క్లియర్గా చూపించాలనే ఒక విషయంతో ఈ వీడియో అయితే చేస్తున్నా. సో ఇంతకంటే దీనిలో మెయిన్ థీమ్ అయితే ఏం లేదు ఇంకోటి. అండ్ ఇప్పుడైతే ఈ విధంగా నేను ఇంతకుముందు కేవలం ఒకటే మడి వేసిన. సో దాని తర్వాత ఇక్కడ ఒక 2 గుంటలు ఈ చిక్కుడు పాదులు ఉన్నాయిగా ఇక్కడ అక్కడ. సో అవన్నీ ఇక మెల్లమెల్లగా మా డాడీని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ చేస్తూ ముందుకు వస్తున్నాను అనమాట. సో అక్కడ కొద్ది ప్లేస్ ఒక 10 గుంటల దాకా కవర్ చేసిన. సో దానిలో మొత్తం ఇక వితౌట్ ఎనీ కెమికల్స్ మొత్తం న్యాచురల్ పద్ధతిలో పండిస్తున్నా. సో దాంతోపాటు ఇప్పుడు వరి ఇంట్లో తినడానికి కూడా మా వాళ్ళు ఇప్పుడు ఓకే అంటారు అనమాట. సో ఇంతకుముందు అవే సన్న బియ్యం తినాలి, అవే అంశాలు, అవే బీపీటీలు తినాలి అదనే రూల్ అయితే <laughs> క్రియేట్ చేసేసి అందరితో కలిసిపోవాలనే మైండ్ సెట్ తోటి అదే తింటుండే అన్నమాట. సో ఇప్పుడైతే రియలైజ్ అవుతుర్రు. సో చాలామందికి కొన్ని చాలా రకాల రోగాలు, బీపీలు, షుగర్లు ఇవి అసలు చాలా రేర్గా వచ్చే డిసీజెస్ ఇప్పుడు కామన్గా అయిపోతున్నాయి. సో మన పల్లెల్లో కూడా పాకుతున్నాయి కాబట్టి వాళ్ళు కూడా రియలైజ్ అవుతుర్రు. సో ఇవి తింటే చాలా బలం అని వాళ్ళు కూడా నమ్ముతుర్రు కాబట్టి మా డాడీ అయితే రియలైజ్ అయ్యిండు. సో అదే హోప్ తోటి ఈసారి నవారా తీసుకొచ్చిన, ఇంతకుముందు వేసిన బహురూపి, దాంతోపాటు ఇక ఇవే కాకుండా ఇక సన్న రైస్ ఉంటే అవి కూడా తింటారని గోదావరి ఇసుకలు తీసుకొచ్చిన. నెక్స్ట్ టైం ఇంకా వేరే తప్పకుండా తీసుకొని వస్తా. సో ప్రతి వెరైటీని మనం తీసుకుందాం. అండ్ మనం పండించిన తర్వాత మన సబ్స్క్రైబర్లు తప్పకుండా నేను పండించిన దాంట్లో కనీసం ఒక 10 కేజీల వరకు గివ్ అవే లాగా మీకు ఇస్తా. దాంతోపాటు ఎర్ర బెండకాయలు కూడా నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నా. సో అది కూడా ఇంకో వీడియోలో నేను వీడియో రూపంలో చేస్తా. సో న్యాచురల్ ఫార్మింగ్లో నేను చేస్తున్న ఈసారి అయితే 3 రకాల వెరైటీలు అయితే పండిస్తున్నా. సో మీరు కూడా వరిలు పండిస్తురా, ఏ రకం పండిస్తుర్రు, ఎలా పండిస్తుర్రు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకేందంటే వీడియోలో మీకు ఏమైనా కంటెంట్ ఏమైనా మిస్ అయినట్టు అనిపించిందా, లేకుంటే కంటెంట్ యూస్ఫుల్గా ఉందా, కంటెంట్ బాగాలేదా, ప్రతిదీ నాకు చెప్తే నేను ఇంకా ఇంప్రూవైజ్ చేసుకోవడానికి ఇంకా ట్రై చేస్తుంటా. సో ఇది నా వీడియో ఫ్రెండ్స్, నాకు ఉన్న థాట్స్ సో మీతో షేర్ చేసుకుంటున్నా. సో మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. So thanks for watching this video. జై హింద్, జై జవాన్, జై కిసాన్.